అందరికీ నమస్కారం. శ్రీ నారా లోకేష్ గారి శంఖారావం సభ ఇప్పటికే విశాఖపట్నంలో జరుగుతూ ఉంది. మరి ఆయన శంఖారావం సభ రేపు అనకాపల్లిలో జేఎంజే స్కూల్ బైపాస్ రోడ్ జంక్షన్లో వద్ద గల జేఎంజే స్కూల్ ఎదురుగుండా గల సభాస్థలి వద్ద రేపు శంఖారావం సభ జరగబోతా ఉంది. మధ్యాహ్నం రెండున్నర గంటలకు సభ మొదలవుతుంది. మరి ఇప్పటికే మీ అందరికీ తెలుసు, ఈ రాష్ట్ర అభివృద్ధి గురించి, అలాగే తెలుగు ప్రజల సంక్షేమం గురించి నారా లోకేష్ గారు సుదీర్ఘమైనటువంటి పాదయాత్ర చేస్తున్నారు యువగళం అనేటువంటి పేరు మీద. మన యువగళంలో సుమారుగా రెండు వందల ఇరవై ఆరు రోజుల పాటు ఆయన పాదయాత్ర చేసి అక్కడ తొంభై ఏడు నియోజకవర్గాల్ని పూర్తి స్థాయిలో కవర్ చేసి, అదేవిధంగా రెండు వేల తొంభై నాలుగు గ్రామాల్లో పర్యటించి మూడు వేల నూట ముప్పై రెండు కిలోమీటర్లు ఆయన సుదీర్ఘమైనటువంటి పాదయాత్రలో ప్రజల తాలూకా కష్టాలని, అలాగే ఈ రాష్ట్రంలో ఆ అణగారిన వర్గాలు, అలాగే వెనకబడిన వర్గాలు అనుభవిస్తున్నటువంటి కష్టాలని అధిగమించడానికి ఆయన ఇప్పటికే ఒక ప్రణాళికని సిద్ధం చేస్తున్నారు. మరి దానిలో భాగంగానే ఇవాళ రాష్ట్ర ప్రజలందరి శ్రేయస్సు కోసం ఇవాళ చంద్రబాబు నాయుడు గారు రా కదిలిరా సభల ద్వారా ప్రజల్ని ఒక భరోసా ఇవ్వడం, అదేవిధంగా నిజం గెలవాలి అనేటువంటి నినాదంతో ఇవాళ భువనేశ్వరి అమ్మగారు ఇవాళ రాష్ట్రంలో పర్యటన చేయడం, అదేవిధంగా యువగళం ద్వారా ఇవాళ లోకేష్ గారి పాదయాత్ర ఆల్రెడీ ముగించుకొని మరి కవరవలేని నియోజకవర్గాల్లో ఇవాళ మళ్ళీ ఇవాళ శంఖారావం పేరు మీద కార్యకర్తలు అందరితో కూడా సమాలోచన జరపాలనేటువంటి ఉద్దేశంతో ఈ కార్యక్రమాలు రూపొందించడం జరిగింది. అందులో భాగంగానే అనకాపల్లి నియోజకవర్గానికి సంబంధించినటువంటి కార్యకర్తలతో సమావేశాన్ని రేపు మధ్యాహ్నం రెండున్నర గంటలకు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి మన అనకాపల్లి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, అలాగే కుటుంబ సాధికార సారథులు ఎవరైతే మనం నియమించుకున్నామో సుమారు మూడు వేల మంది వరకు వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరూ కూడా, అలాగే బూత్ కమిటీ ఇన్ఛార్జెస్, అదేవిధంగా క్లస్టర్ ఇన్ఛార్జెస్, యూనిట్ ఇన్ఛార్జెస్, అంతేకాకుండా మన ప్రధానంగా మన నియోజకవర్గంలో ఎనభై అన్న ఎన్టీ రామారావు గారు స్థాపించిన నాటి నుంచి కూడా పార్టీలో ఉన్నటువంటి సీనియర్ నాయకులు, వివిధ పదవులు నిర్వహించినటువంటి వారు, అలాగే ఎన్టీ రామారావు గారి అభిమానులు, బాలకృష్ణ గారి అభిమానులు, మరి అందరినీ మనందరం కలుపుకొని ఈ సభకి విచ్చేసి నారా లోకేష్ గారు ఏదైతే మన తెలుగు రాష్ట్ర ప్రజల సంక్షేమం కోసం నిరంతరం కూడా పాటుపడుతున్నటువంటి నారా లోకేష్ గారి నాయకత్వాన్ని మనందరం బలపరచడానికి, అదేవిధంగా రాష్ట్ర స్థాయిలో మన అనకాపల్లి పేరును మరొకసారి ప్రపంచంలాగా చూపించడానికి ఇది ఒక అవకాశం. కాబట్టి తప్పకుండా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరూ కదిలి వచ్చి రేపు జరగబోయేటువంటి సభని, లోకేష్ గారి శంఖారావం సభని విజయవంతం చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను.